దిల్లీ పర్యటనలో ఉన్న నూతన PCC అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ AICC అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గేను కలిశారు. ఉదయం కుటుంబ సమేతంగా ఖర్గే నివాసానికి వెళ్లి ఆయన్ని మర్యాదపూర్వకంగా కలిశారు. PCC అధ్యక్షునిగా ప్రమాణ స్వీకారోత్సవానికి హాజరు కావాలని ఖర్గేను మహేష్ కోరారు.
మల్లికార్జున్ ఖర్గే గారిని కలిసి వారి ఆశీర్వాదం తీసుకోవడం జరిగింది. మనస్ఫూర్తిగా ఆశీర్వాదం ఇవ్వడమే కాకుండా అన్ని వర్గాల వారిని కలుపుకొని కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేయడానికి శ్రమ పడాల్సిందిగా వారు సూచనలు ఇవ్వడం జరిగింది. వారి సూచన మేరకు రాష్ట్రంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ బూత్ స్థాయిలో ఉన్నటువంటి కార్యకర్త మొదలుకొని సీనియర్ నాయకులు అందరూ కూడా కలుపుకొని పార్టీని బలోపేతం చేయడం కాకుండా వచ్చే ఎన్నికల్లో మళ్లీ రాష్ట్రంలో అధికారం రావడం, అదేవిధంగా ఈ దేశం మా భవిష్యత్తు అని ఎదురు చూస్తున్నటువంటి రాహుల్ గాంధీ గారిని దేశ ప్రధానిగా చేయడమే లక్ష్యంగా ముందుకెళ్తాం. పార్టీకి పునాదులైనటువంటి కార్యకర్తల్ని కాపాడుకోవడమే కాకుండా వారి వారి ఇష్ట ఇష్టాల్ని, వారి అభిరుచుల్ని, వారి ఆలోచనల్ని కూడా అటు పార్టీ అటు ప్రభుత్వం ముందు పెట్టి పార్టీని బలోపేతం చేస్తూ ముందుకెళ్తాం.